chuddam. వేడి వేడి vamkaya curry ready అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ vamkaya curry cheshe vidhanam chuddam. ముందుగా ఉప్పు నీళ్ళల్లో వంకాయలు వేసి కడిగి పెట్టి శుభ్రంగా పెట్టుకొని, తర్వాత 2 టమోటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు, తర్వాత తిరుమాతికి చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయ, కొంచెం తాలింపు గింజలు. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న దాంట్లో 2 గింటల ఆయిల్ పోసుకొని కొంచెం వేడయినాక చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు వేసేసుకొని దాంట్లోనే ఉల్లిపాయలు, ఇట్లా ఆనియన్ వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేపాలి. అలా వేగినాక టమోటాలు, వంకాయలు, బాగా కలబెట్టుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకున్నాక సరిపట్టు కారం, సరిపడ ఉప్పు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మూతేసి బాగా మగ్గనిద్దాం. ఆ మగ్గావో లేవో చూసుకుందాం. ఇలా మగ్గినాక కొంచెం వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకొని బాగా కలబెట్టుకొని కొంచెం పెద్ద మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడు నీళ్ళు మొత్తం ఇనికినాయో లేదో చూద్దాం. ఇలా ఇనిగిపోయాక దీంట్లో ఇట్లా ఇనిగిపోయినా కొంచెం కొబ్బరి, చిన్నులపాయ, అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే మామూలుగా కొంచెం లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని కొంచెం మగ్గనిస్తే సరిపోయిద్ది. కొంచెం కొత్తిమీర బాగా కడిగి కొంచెం వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే సరిపోయిద్ది. 5 నిమిషాలు ఆగినాక చూస్తే కూర రెడీ అయిపోయింది. వంకాయ కూర రెడీ అయిందో లేదో చూద్దాం. వేడి వేడి వంకాయ curry రెడీ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్. బాయ్.